హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే నడిచెళ్ళే దారిలో అయితే నాకైతే వాక్కాయల చెట్టు అయితే కనిపించింది. ఇది మాకు నాంది సంస్థ వాళ్ళైతే ఇచ్చారు. ఇది ఏదో చెట్టు అనేసి వేశారు. ఇది మా వాళ్ళకైతే అసలు తెలియదు అనమాట, ఇది వాక్కాయలు ఇలా అని. ఇవి చూసి ఇదేదో పిచ్చికాయలని అనుకునేవాళ్ళు మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే. ఇది వాక్కాయలు అనమాట. చూడండి, చాలా చాలా బాగున్నాయి. ఇవి మనం బేకరీలో కొనుక్కునే కేక్లలో ఉంటాయన్నమాట. ఇవి చెర్రీస్లా తయారు చేసి దాంట్లో పెడతారనమాట. ఇవే అదే పంచదార పాకంలో కొంచెం ఫుడ్ కలర్ వేసి దీన్ని కట్ చేసి దాంట్లో గింజలు ఉంటాయన్నమాట. గింజలు తీసి కొంచెం శుభ్రంగా నీటితో కడిగి అవి ఊరబెడితే అన్నమాట ఇవి చెర్రీస్ అవుతాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకో చెట్టు అయితే ఉంది, చూపిస్తాను. చూడండి, దీంట్లో చిన్న చిన్న ఉన్నాయి, ఇంకా పెరగలేదు.